ఇక్కడ మీరు చూస్తున్నటువంటి పొలం వచ్చేసి మరి రమేష్ గారి వరి పొలము, సిరిసిల్ల జిల్లా నుండి. మరి వరి రకం వచ్చేసి వెయ్యి పది వరి. ఇది చాలా బాగా రిజల్ట్ వచ్చింది. ఈ పొలంలో తను మన apsa eighty వాడడం జరిగింది నేను చెప్పిన విధానంలో.
ఇది మీరు చూస్తున్నారు apsa eighty వాడినది.
రమేష్ గారి వరి పొలం చూ చూడండి, చాలా ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. ఒకే విధంగా సమానం పెరగడం జరిగింది. ఎలాంటి హెచ్చు తగ్గులు అనేది లేదు. చాలా బాగుంది. వెయ్యి పది వరి పది ఎకరాలలో చాలా అద్భుతమైన ఫలితం వచ్చిందని తను మాటలు చెప్తా ఉన్నాడు.
నేను ఒక పది ఎకరాలకు వాడిన, మంచి ఫలితం ఉన్నది.
కాబట్టి ఎవరికైనా సలహాలు కావాల్సిన వారు నాకు కాల్ చేయండి, మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you friends.
అదే నా పక్క పంటి వాళ్ళు వేసిర్రు, వాళ్ళు apsa eighty వాడలేరు వాళ్ళది.
వాడనటువంటి పొలం చూ చూడండి, గమనించండి, ఎలాంటి రిజల్ట్ అనేది కనబడట్లేదు. చాలా రిజల్ట్ బాగా లేదు ఫ్రెండ్స్ ఇక్కడ.